Tirupati జిల్లా సుల్లూరుపేట పట్టణ రైల్వే గేట్ దగ్గర ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏఎంసీ చైర్మన్ ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో దివంగత నేత, పేదల ఆరాధ్య దైవం, సంక్షేమ పథకాల సృష్టికర్త స్వర్గీయ నందమూరి తారక రామారావు 30 వర్ధంతిని పురస్కరించుకుని సుల్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ శ్రీమతి నెలవల విజయశ్రీ ఎన్టీఆర్ చిత్రపటానికి పార్టీ సీనియర్ నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సుల్లూరుపేట ఏఎంసీ చైర్మన్, తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు ఆకుతోట రమేష్ మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన వ్యక్తి గొప్ప నాయకుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. ఆయన కాలంలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఎంతో సుస్థిర స్థానాన్ని కల్పించిన వ్యక్తి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బెస్త corporation chairman Bommanu Sridhar, AMC chairman Akuthota Ramesh, రాష్ట్ర అధికార ప్రతినిధి టి సుధాకర్ రెడ్డి, రూరల్ tdp అధ్యక్షులు కుక్క శంకరయ్య, దొరల సత్రం tdp అధ్యక్షులు పెమ్మసాని శ్రీనివాస్ నాయుడు, మన్నారు పోలూరు సీనియర్ నాయకులు పి మునిస్వామి శెట్టి, అలవల శ్రీనివాసులు, కోట పోలూరు సీనియర్ నాయకులు సుధాకర్ రెడ్డి, పాపం సుబ్బయ్య, మునిశేఖర్, ప్రముఖ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సూళ్లూరుపేట మహిళా శాసనసభ్యురాలు, మనందరి అభిమాన శాసనసభ్యురాలు అయినటువంటి డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ నా సోదరుడు ఆకుతోట రమేష్ గారు,
ఎన్టీఆర్ మీద ఎంతో నమ్మకంగా ఆ రోజు 82లో స్టార్ట్ చేస్తే ఈ రోజు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పార్టీ ఇంకా ఎల్లకాలం telugu జాతి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ ఉంటుందని మీకు అందరికీ తెలియజేస్తూ, పెద్ద ఆయన 8 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన ఉన్న రోజుల్లో అసలు రాజకీయం అనేది ఎవరికీ తెలియదు. ఆయన వచ్చిన తర్వాతనే బీసీలకి నాయకత్వం ఇవ్వడం అయితేమి, ఎస్టీలకి ఎస్సీలకి నాయకత్వం ఇవ్వడం అయితేమి, ఆ రోజు ఆయన చేసిన పనే ఈరోజు అందరూ కూడా బీసీలు ఎమ్మెల్యేలు అయితేనేమి, అదేవిధంగా మండల పార్టీ ప్రెసిడెంట్లు అయితేమి, మండలాధ్యక్షులు అయితేమి, ఎన్నో కూడా ఆయన చేసిన సంస్కరణే ఈరోజు మనం అందరూ అనుభవిస్తున్నాము. మేము ముఖ్యంగా చెప్పేది అంటే తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్తో పుట్టిన పార్టీ. ఈరోజు వాళ్ళ అల్లుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చక్కగా ఎన్నో కష్టాలు వచ్చి 50 రోజులు ఆయన జైల్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు. మనం ఒక్క రోజు జైల్లో కానీ పోయినామంటే ఇంట్లో వాళ్ళు తల్లడిల్లిపోతారు, నీకెందుకయ్యా?
కూడా ఏంటంటే తాతకు తగ్గ మనవడు అన్నట్టు మన యువ నాయకులు నారా లోకేష్ గారు ఎంత ప్రాపర్గా ఎంత సమర్థవంతంగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారంటే గ్రామ స్థాయి నాయకుల నుంచి జిల్లా స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకుల నుంచి కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ కొత్త యువతని ముందుకు తీసుకొస్తూ ఎన్నో చేంజెస్ చేస్తూ ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో, రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి ఉత్తమ కార్యకర్తలకు అవార్డులు ఇవ్వడం కానీ, ఇట్లా కార్యకర్తల్ని కలుపుకొని కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ వాటికి ఏం పరిష్కారం చేయగలమని డిస్కస్ చేస్తూ నాయకుల్ని పిలిపించి 1 to 1 మాట్లాడుతూ సమస్యలు తెలుసుకుంటూ ఈరోజు మీ అందరికీ తెలుసు, గతంలో నారా లోకేష్ గారు పార్టీలోకి వచ్చినప్పుడు ఎన్ని విన్నారంటే, అంటే అవతల పార్టీ వాళ్ళు ఎన్ని ఆయన అన్నారో మనందరం కూడా చూసాం. ఎక్కడ ఓడిపోయామో అక్కడే గెలవాలి, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే నిలబడాలని నారా లోకేష్ గారు మంగళగిరిని అలాగే పెట్టుకొని మంగళగిరి ప్రజల్ని మమేకం చేసుకుంటూ వాళ్ళని కలిసిపోతూ ఆయన ఈరోజు అక్కడ 90,000 మెజారిటీతో గెలిచి అసలు నాయకుడు అంటే ఇలా ఉండాలి అనిపించుకునేలాగా మన నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీని ఎంతో సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ఎన్టీఆర్ గారికి క్రమశిక్షణ ఇవన్నీ ఉండేవని, అవన్నీ ఈరోజు నేను నారా లోకేష్ గారిలో చూస్తున్నాను. 9 అంటే 9 కంతా కరెక్ట్ గా వచ్చేసి అసెంబ్లీలో కూర్చునేవాళ్ళు. మేమందరం మా కొత్తగా వచ్చిన శాసనసభ్యులు మేమందరం లేటుగా వచ్చేవాళ్ళం. ఆయన కరెక్ట్ గా 9 గంటలకు ఆయన లోపల అసెంబ్లీ లోపల అడుగు పెట్టేవాళ్ళు. అలాంటి ఆయన చూసి మనం ఇంకా నేర్చుకోవాలి. ముఖ్యంగా మాలాంటి యువ శాసనసభ్యులు ఇలాంటివన్నీ కూడా ఆయన చూసి నేర్చుకుంటున్నాం. అలాగే ఇంకా కూడా ఇక్కడికి ఇచ్చేసే నాయకులు, కార్యకర్తలు అందరూ ఉన్నారు కాబట్టి రాబోయేది లోకల్ బాడీ ఎలక్షన్స్ కాబట్టి మీరు చూస్తున్నారు ఇప్పుడు ఇంకా వైసీపీ నాయకులు ఇంకా వాళ్ళకి 11 సీట్లకి వాళ్ళు వచ్చినా కూడా ఇంకా వాళ్ళకి ఎలాంటి సిగ్గు కానీ అలాంటివి ఏమీ లేవు. ఇంకా కూడా రోడ్ల మీదకి వస్తూ ప్రజల సమస్యలు కాకుండా ఏదో ఒక దాని మీద ధర్నా చేయాలి లేదా ఏదో ఒక దాని మీద ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగానే వాళ్ళు ఇంకా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్న కార్యకర్తలు, నాయకులు ఇంకా సమన్వయంగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది.